ారానా సరే చెప్పండి సార్ ఇప్పుడు కశ్మీర్ ఫైల్స్ కార్తికేయ ఇట్లాంటి సినిమాలు విహెచ్పి బజరంగ్ దళ్ లాంటి వాళ్ళందరూ కూడా ఆ భోజనం ఎత్తుకొని సక్సెస్ చేశారు ఇప్పుడు మీరు అదే కాన్సెప్ట్తో పోతున్నట్టు అనిపిస్తుంది కరెక్ట్ అన్ను అప్రోచ్ అయ్యారు సార్ ఈయనకి తెలీదు ఇది చాలా అసలు మేము ఎవరికి ఫోన్ చేయటం కానీ మేము ఎవరు రీచ్ అవటం కానీ అసలు ఎప్పుడు జరగలేదండి వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు చెప్పింది కూడా దిస్ ఈజ్ అ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ మీ వాళ్ళు వస్తానని అనలేదండి అసలు వాళ్ళు వస్తాన నేను అన్నాను ఇంకా ఎక్కువ మందికి కావాలంటే అయితే పది మందికి తెలిసేలాగా ఒక మాట చెప్పండి మీరు అందరికీ అందజేస్తున్నారు మంచి పనే కదా అని చెప్పాం సార్ అంతకుమించి ఇందులో వేరే ఏ ఉద్దేశం లేదండి అంటే కేవలం వాళ్ళు వాళ్ళు చూస్తే సరిపోతుందా మీ సినిమా మిగతా వాళ్ళు చూడక్కర్లేదా హండ్రెడ్ పర్సెంట్ చూడాలండి అదేంటిది అది నాకు అర్థం కాల మీరు అన్నది నేను అక్షింతల మ్యాటర్ గురించి మాత్రమే చెప్తున్నానండి అది వాళ్ళు వచ్చి వాళ్ళు అక్ష్యతలు ఇస్తాము అంటే రండి తప్పకుండా వచ్చి అన్న వాళ్ళు ప్రోత్సాహం చేస్తున్నట్టు చెప్పారండి అంతే బీజేపీ సపోర్ట్ ఉందా మీ వెనకాలేమన్నా ఇప్పుడు వరకు అయితే లేదు సార్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఉండొచ్చు డిఫరెంట్ హాయ్ తేజ హలో అండి ట్రైలర్ ఈస్ గుడ్ యాక్చువల్లీ నేను అంటే మీరు అన్న వాట్ ఎవర్ క్రిటిసిజం ఏదైతే మిమ్మల్ని చిన్న హీరోగా చూస్తున్నారు కొంతమంది నేను వాట్ ఎవర్ అంటున్నారు కోర్స్ అలాంటిది ఒకటి వింటున్నాం ఐ అగ్రీ విత్ దాట్ బట్ కాకపోతే అసలు మీరు చిన్న హీరో కాదు ఒక పెద్ద హీరో పెద్ద లీగ్ అని ప్రూవ్ చేసుకోవాలంటే అన్ను ఇలాంటి సినిమా ఒకటి భుజాల మీద వేసుకున్నప్పుడు మీ క్యాలిబర్ నెక్స్ట్ లెవెల్లో చూపించాలి సో ఆ క్యాలిబర్ చూపించడానికి వాట్ వర్క్ యూ డిడ్ ఫర్ హనుమాన్ ఆ హోంవర్క్ మ్యాటర్ కూడా చెప్తాను కానీ నేను అసలు నేను ఇలాగా నేను అలాగా అలా అవ్వాలి అనేది నా ఉద్దేశం అసలు కాదండి నాకు ఎప్పుడు కూడా నేను ఇంత ఇంత పెద్దగా అయిపోవాలి అంత పెద్దగా అయిపోవాలి ఇది అసలు ఉద్దేశమే కాదు ఉంటే నేను క్యారెక్టర్లు చేసుకుంటూ రానండి పెద్దగయ్యాకు కూడా నేను ఏదో హీరో అయిపోదామని బయలుదేరి ఉండేవాడిని అలా నేను చేయలేదు మీరు చూసుంటే ఓబేబీ చేశాను ఆ తర్వాత కూడా దెర్ కపుల్ ఆఫ్ టాక్స్ ఇద్దరు హీరోలు ఉన్న సినిమాలు అవన్నీ చేయడానికి నేను ఎప్పుడు రెడీగా ఉన్నా ఇవాళ్ళు కూడా రెడీగా ఉంటాను నిజంగా మంచిగా వచ్చి నన్ను కొత్తగా చూపించగలుగుతా నేను నాకు నేను కొత్తగా కనిపిస్తాను అని డెఫినెట్గా రెడీగా ఉంటా అండ్ ఈ సినిమాకి వచ్చి మీరు హోంవర్క్ అని ఏదైతే అన్నారో ఫిజికల్గా చేసిన హోంవర్కే ఎక్కువ అండి అంటే యాక్టింగ్ వైజ్ ఏదో చేసామని చెప్పను కానీ ఫిజికల్గా చాలా చాలా స్ట్రైనియస్ ఫిల్మ్ టు మేక్ ఫైట్స్ కానీ యాక్షన్ కానీ రెండు మూడు రెగ్యులర్ మామూలు రకమైన సినిమాల్లో ఒక రెండు మూడు సినిమాల్లో ఎంత అయితే యాక్షన్ ఉంటుందో అంత ఈ ఒక్క సినిమాలో ఉంటుందండి అవి కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాయి కదా మనం హాఫ్ డే చేసిన వరకు కనిపించి కూడా కనిపించవు అనమాట చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే చాలా కష్టపడి చేసేవాడి బ్లడ్ అండ్ స్వెట్ పెట్టి చేస్తారంటారు కదా అలా ప్రతిరోజు ఏదో ఒక చోట ఎక్కడో ఒక ఏదో ఒక దెబ్బ ఏదో ఒక బ్లడ్ ప్రతిరోజు జరిగిందండి బట్ అదంతా ఇష్టపడి చేశాం కాబట్టి నేను అసలు చెప్పేవాడి కదా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా ఇష్టపడి చేశాం కాబట్టి ఐఎమ్ వెరీ హ్యాపీ ప్రశాంత్ గారు ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అయితే ఇక్కడ సార్ ఇప్పుడు ఆది పురుషు గ్రాఫిక్స్ కంపారిజన్ ఇవన్నీ వస్తున్నాయి అయితే నేనేమంటా అంటే ఆది పురుషు గ్రాఫిక్స్ అయినా ఏ సినిమా గ్రాఫిక్స్ అయినా ఫ్రేమ్ క్వాలిటీ రియలిస్టిక్ క్వాలిటీ గురించి మాట్లాడట్లేదు అది ఆ స్టేజ్ దాటేస్తాం మనం అందరూ రియలిజం బాగా చూపిస్తున్నారు ఈ మధ్యన బట్ గ్రాఫిక్స్ సినిమాలు వచ్చేపాటికి ఫిజిక్స్ లాస్ని డిఫై చేయకుండా అవి కామెడీగా ఉంటున్నాయి యాంటీ గ్రావిటీ క్లబ్లో వెళ్తున్నాయి అన్ని యాక్షన్ సీక్వెన్సెస్ కానీ నేను ఎంత సూపర్ హీరో అయినా కూడా యూ షుడ్ ఒబే ద ఫిజిక్స్ లాస్ వెన్ డిజైనింగ్ సమ్ యాక్షన్ సీక్వెన్స్ సో మీరు అలాంటి కేర్ ఎంతవరకు తీసుకున్నారు ఈ సినిమాలో అంటే ఒక ఊడనేసి ఒక హెలికాప్టర్ లాగడం అనేది అఫ్కోర్స్ హీరోని బలవంతుడిగా చూపించినప్పుడు పవర్ వచ్చినప్పుడు దట్స్ పాసిబుల్ బట్ స్టిల్ ఊడనేసి హెలికాప్టర్ లాగడం అనే దాంట్లో ఒక సైన్స్ తాలూకు బిలీవబిలిటీ కూడా ఉండాలన్నమాట అదర్వైజ్ ఇట్ వోంట్ వర్క్ వట్ ఎవర్ విండ్ పవరు ఆయన పవరు అన్నీ బిలీవబుల్గా అనిపించాలి మనకి అనిపించడానికి ఏం హోంవర్క్ చేస్తారు మీరు సార్ మీరు చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఈ సినిమా ఈ ఆ సీక్వెన్స్లో కూడా తేజస్ చాలా సింపుల్గా వేసి ఇలా లాగాడు సో దర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఎఫర్ట్ సో అది డ్రాగ్ చేస్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది దెబ్బలు తగులుతూ ఉంటాయి తనకి బలం ఉంది బట్ తనకి కూడా ఫిజిక్స్ అనేది ఫిజిక్సే కదా సూపర్ హీరో కన్నా ఎవరికన్నా ఫిజిక్సే సో అది లాగుతున్నప్పుడు తను కూడా వెళ్ళిపోతూ ఉంటాడు జారిపోతూ ఉంటాడు సో మళ్ళీ ఎగురుతూ ఉంటాడు సో ఆ ఎఫర్ట్ అనేది చాలా ఉంటుంది సో నేను కూడా సైన్స్ స్టూడెంట్నే ఫిజిక్స్లో నాకు నైంటీ ఎయిట్ వచ్చినాయి సో డెఫినెట్గా ఎంత తెలుగు సినిమా స్టాండర్డ్కి చూస్తే కనుక తెలుగు సినిమా ఫిజిక్స్ కన్నా బెటర్ ఫిజిక్సే చేసాను సార్ బట్ సూపర్ హీరో అంటున్నాం కాబట్టి హనుమంతుడు అంటున్నాం కాబట్టి ఆ లిబర్టీ అనేది కొన్ని ప్లేసెస్లో తీసుకున్నాం బట్ ఓవరాల్గా మీరు చూస్తున్నప్పుడు మాత్రం అయితే అన్బిలీవబుల్గా అయితే అనిపించదు డెఫినెట్గా ఐ కెన్ గ్యారంటీ దట్ యా సార్